మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామమున మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ, మరి నేటి దినమున ప్రతి వ్యక్తి కూడా ఆశీర్వదించబడుటకై, దీవించబడుటకై దేవుని సన్నిధానమునకు రావలెను అని తాను ఆశిస్తూ ఉన్నాడు. మంచిదే. అయితే నీ కుటుంబము దీవించబడాలి అంటే, నీ కుటుంబము ఆశీర్వదించబడాలి అంటే మీరు నిత్యము దేవుని సన్నిధిని అనుభవించేటట్లు జీవించాలి. దేవుని సన్నిధిలో గడిపేటువంటి కుటుంబముగా బ్రతకాలి. అప్పుడే దేవుడు ఆయన యొద్దకు వచ్చు వారిని ఏమాత్రము త్రోసివేయక, విడిచిపెట్టక అంచెలంచెలుగా హెచ్చించే దేవుడు అని మీరు తెలుసుకోగలుగుతారు. దయతో గమనించండి, ఈరోజు ప్రతి కుటుంబం దేవుని ఆశీర్వాదము పొంది దేవుని దీవెనతో నింపబడాలి అనేటువంటిదే ఒక మంచి కోరిక అయి ఉన్నది. అయినను వారు ఆశీర్వదించబడలేకపోతూ ఉన్నారు, దీవించబడలేకపోతూ ఉన్నారు. దానికి గల కారణాలు మనము తెలుసుకుని సరిచేసుకుని దేవుని దీవెన పొందుటకై మనలను మనము మరి ఆ దేవునికి సమర్పించుకుందాం. గమనించండి, పరిశుద్ధ గ్రంథములో నుంచి రెండవ సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనములో ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది. చూడండి, దయచేసి నీ దాసుడునైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము. గమనించండి, భక్తుడు సెలవిచ్చుచున్న మాట, భక్తుడు మాట్లాడుచున్న మాట, నీ దాసుడనైన నా కుటుంబము, నీ దాసుడనైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా. ఇక్కడ రెండు అనుభవాలను మీరు గమనించాలి. మొదటిగా మనము దేవుని దాసులము.
దేవుని దాసులుగా బ్రతకడం గొప్ప భాగ్యం. దేవుని దాసులుగా పిలువబడటం దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప ఆధిక్యతని దేవుని సేవకునిగా నేను మీకు తెలియపరుస్తూ ఉన్నాను. మనము దేవుని దాసులం, దేవుని సొత్తు లేక దేవుని ప్రజలముగా ఈ లోకములో మొదట మనము గుర్తింపు పొందాలి. నీవెప్పుడైతే దేవుని దాసునిగా ఈ లోకములోను దేవుని దృష్టిలోను మీరు గుర్తింపు పొందుతారో అప్పుడు నీ సన్నిధిని ఉండునట్లుగా, అనగా దేవునితో గడిపేటట్లు, దేవుని సన్నిధిని అనుభవించేటట్లు, దేవుని సన్నిధిలో ఉంచబడినవి, దేవుని సన్నిధిలో దాచబడినవి, దేవుని సన్నిధిలో ఆయన ఏమైతే ఉంచి ఉన్నాడో వాటన్నిటినీ పొందుకునేటువంటి వారముగా దేవుడు మనలను దీవిస్తాడు. అందుకని మొదటి అనుభవం ఏమిటంటే దేవుని దాసులముగా పిలువబడాలి. రెండవదిగా నీ సన్నిధిని నీ సన్నిధిని నా కుటుంబము ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము. మొదట మనము మన కుటుంబము దేవుని సన్నిధిలో ఉండేటట్లు ఆశీర్వదించబడాలి. దేవుని సన్నిధిలో ఎప్పుడైతే మనము ఉంటూ ఉంటామో ఆ దేవుని సన్నిధిలో ఉన్నటువంటివి మనం పొందుకోగలుగుతాం. మరి దేవుని సన్నిధిలో మనం ఉండాలి అంటే మనం తెలుసుకొనవలసినటువంటివి మరి కొన్ని అనుభవాలు నేను మీ ఎదుట పెట్టుచూ ఉన్నాను. మరి ఆశీర్వాదం పొందాలని ప్రతి ఒక్కరికి ఉంటది. అయితే ఆశీర్వాదము పొందుటకు ఒక స్థలం ఉంది. ఆ స్థలమే దేవుని సన్నిధి. మరి దేవుని సన్నిధిలో మనం ఉండాలి అంటే మరి దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి. గమనించండి అమ్మా, అయ్యా, ఈ మాటలు వినుచున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, మీరు ఆశీర్వదించబడుటకే దేవుని చేత పిలువబడ్డారు అనేటువంటిది మీరు గుర్తుంచుకోండి. ఆ విషయంలో ఏమాత్రం మార్పు లేదు. దేవుడు మనలను దీవించుటకే, దేవుడు మనల్ని ఆశీర్వదించుటకే పిలిచి ఉన్నాడు అని మనము గట్టిగా నమ్మాలి. అయితే ఆ ఆశీర్వాదము మనం పొందుకోవాలి అంటే దేవుని సన్నిధిలో గడపడం నేర్చుకోవాలి. దేవునితో సహవాసం చేయటం నేర్చుకోవాలి. దేవునితో స్నేహం చేయటం నేర్చుకోవాలి. అయితే దేవునితో స్నేహము, సహవాసము లేక దేవుని సన్నిధిని అనుభవించాలి అంటే మనలో దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి.
దేవుని యందు భయభక్తులు మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో ఆ భయభక్తుల ద్వారా మరి మనకు కలిగేటువంటివి ఆయన పట్ల ఒక శ్రేష్టమైనటువంటి వాంఛ, ఒక శ్రేష్టమైనటువంటి కోరిక దేవుని పట్ల కలుగుతుంది. దేవుని భయం, దేవుని భక్తి మనకు ఒక చక్కని జీవితాన్ని ఇచ్చింది. మరి దేవుని పట్ల మనకు భయము భక్తి రావాలి అంటే దేవుని ప్రేమ మనం అనుభవించాలి. దేవుని ప్రేమను మనం ఎప్పుడైతే అనుభవిస్తామో, ఆ దేవుని ప్రేమను మనం ఎప్పుడైతే రుచి చూస్తామో, ఆ ప్రేమలో మనము మన బ్రతుకంతా కొనసాగించాలని ఆశిస్తూ ఉంటాం. ఎందుకంటే ఈ లోకపు ప్రేమలు అశాశ్వతమైనటువంటివి. ఈ లోకపు ప్రేమలు ఇంతలో కనబడి అంతలో మాయమైపోతూ ఉంటాయి. కానీ దేవుని ప్రేమ నిరంతరం నిలిచుంటది. బైబిల్ చెప్పుచున్న మాట, ఎవడైనను ఈ లోకమును లోకములో ఉన్న వాటిని ప్రేమించిన ఎడల వానిలో దేవుని ప్రేమ ఉండదు. కనుక దేవుని ప్రేమ మనము కలిగి ఉండాలి అంటే లోకమును లోకములో ఉన్న వాటిని మనము ప్రేమించకూడదు. కనుక ఇప్పుడు ఆశీర్వాదమునకు యోగ్యులముగా, ఆశీర్వాదమునకు మనమే పిలువబడ్డామని మనలను మనము మరి ధైర్యపరుచుకుంటాం. కనుక ఈ సమయమందు ఈ మాటలు వినుచున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, ఆశీర్వాదం పొందాలి అంటే ఇదిగో మొదటిగా దేవుని ప్రేమ, రెండవదిగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి, మూడవదిగా దేవుని సన్నిధిలో నిత్యము మన కుటుంబం ఉండాలి. అప్పుడే మనము ఆశీర్వదించబడతాం. ఆశీర్వాదము, దేవుని సన్నిధి, దేవుని భక్తి, దేవుని ప్రేమ, ఇవి ఎప్పుడైతే మనము కలిగి ఉంటామో అప్పుడు దేవుని చేత మనము ఆశీర్వదించబడతామని దేవుని సేవకునిగా తెలియపరుస్తూ దేవుని యొక్క దాసుడు మరి ఒక చక్కని మాట అంటున్నాడు. దయచేసి నీ దాసుడైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉండునట్లు దానిని ఆశీర్వదించుము. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చినట్లుగా ఇదిగో నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వాదము నొందునుగాక, నిత్యము ఆశీర్వదింపబడునుగాక. కనుక మన కుటుంబము ఆశీర్వదించబడాలి అంటే ఇదిగో మీ ఎదుట నాలుగు అనుభవాలను పెట్టుచూ ఉన్నాను. మొదటిగా దేవుని యందు ప్రేమ కలిగి ఉండాలి, దేవుని ప్రేమ అనుభవించాలి. రెండవదిగా దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉండాలి. మూడవదిగా దేవుని సన్నిధిలో నిత్యము గడపాలి. నాలుగవదిగా ఆశీర్వాదముకు వారసులం. కనుక అలాంటి శ్రేష్టమైన జీవితాన్ని మనము కలిగి ఉండాలని దేవుని సేవకునిగా తెలియపరుస్తూ నిత్యము ఆశీర్వాదమునకు మీరు పిలువబడ్డారని దేవుని సేవకునిగా నేను మిమ్మల్ని ప్రోత్సాహపరుస్తూ ఆశీర్వాదము కొరకై మిమ్ములను మీరు సిద్ధపరచుకోనమని ప్రభువు నామమును మనవి చేస్తూ దేవుడు తన మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.